ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. జనయోగం అంటే రాజకీయ నాయకులకి అనుకూలవంతమే శుభయోగాలు. అంటే జనాలతో అనుసంధానమయ్యే అవకాశం రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు తప్పక నిలబడగలిగేటువంటి అవకాశం ఈరోజు. అటువంటి అద్భుతమైనటువంటి రాజకీయ ప్రవేశం కానీ, పార్టీలు మారడం కానీ, లేదా ఇతరుల నుంచి మీకు హామీ రావడం కానీ జరుగుతుంది. రాజకీయ నాయకులకి విశేషం బాగా ఉంది. అలాగే ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేసేవారు కూడా తప్పకుండా ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. అటువంటి శుభవార్త వింటారు. ఆస్తి పంపకాల్లో కూడా అనుకూలత బాగా కనపడుతుంది. సోదరుల మధ్య మైత్రి ఉంటుంది. కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అవకాశాలు, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవడం. Share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి. సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అద్భుతమైనటువంటి శుభయోగాలు. సినిమా రంగంలో మంచి వ్యాపార లాభంతో పాటుగా దర్శక నిర్మాతలకి గొప్ప అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే శుభయోగం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చేటువంటి అదృష్టయోగం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోనూ లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభవంతమైన శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు బలంగా ఉన్నాయి. సువర్ణ, వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, వివాహ నిమిత్తమై మంచి విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. సోషల్ మీడియా సర్జలిస్టుల వారికి లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అద్భుతమైన శుభయోగాలు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభం. ఈ రోజంతా మీకు అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పబడుతుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి తొందరపాటుతనము, అనవసరమైనటువంటి పనులు తలదూర్చడం, అనైతికమైనటువంటి ప్రవర్తన, అంటే లేనిపోని అనవసరపు అనర్థాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకునే అవకాశాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానం, నష్టం. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేసేవారు ఉద్యోగ నష్టాన్ని పొందుకునే అవకాశం, లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు కనబడుతున్నాయి. కళాకారుల, క్రీడాకారులకు నష్టము, సినిమా రంగంలో వ్యాపార నష్టము, రాజకీయ రంగంలో అవమానాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు. రైతన్నలకి పంట నష్టం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా ఇబ్బందులు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో నష్టాలు. మత్స్యకారులు ప్రమాదంలో పడే అవకాశం, రొయ్యలు, చేపలు చెల్ల వారికి ఇబ్బంది. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, మోటార్ల వ్యాపారంలో నష్టము. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అవమానాలు, ఆర్థిక నష్టాలు, టార్గెట్ రీచ్ అవ్వకపోవడం కనబడుతోంది. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కూడా కష్టకాలంగా చెప్పవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారాలు నష్టం. సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి ఇబ్బందులు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, అనారోగ్య సూచన, అంటువ్యాధులు ప్రబలే అవకాశం. ఆడపిల్లలు ఒంటరిగా బయటకు వెళ్లే ప్రయత్నం చేయకండి. విద్యార్థిని విద్యార్థులు చదువు మీద శ్రద్ధ పెట్టకపోతే నష్టము, ఇతరుల మీద ఆధారపడకూడదు. విదేశీ ప్రయాణం కూడా నష్టాన్ని కలిగించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశి వారికి ఇదంతా కూడా వ్యతిరేక ఫలితాలు. ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు, తిరిగి ఎనిమిది గంటల పద్నాలుగు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి. తప్పకుండా ఈరోజు మీరు భగవద్గీత పారాయణం, లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోవడం, అలాగే వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం, శనీశ్వరుడికి తైలాభిషేకం చేయడం మీకు శుభాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. తప్పకుండా ఇవి ఫాలో అవ్వండి. శుభమస్తు. మిథున రాశి వారికి అనుకూలత, ఆర్థిక లాభం, ఆనందయోగం, వస్త్రలాభం, వజ్రలాభం, సువర్ణాభరణ ప్రాప్తి, విదేశీయానం, విదేశాల స్థిర నివాసం, green card, P R, H one వీసాలు పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థులకి లాభాలు, ఉద్యోగస్తులకి ఉద్యోగ లాభం, పదోన్నతులు పొందుకునే అవకాశం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి పదవి పొందుకునే అవకాశం ఉంది రాజకీయ నాయకులకి. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి బాగా కనబడుతుంది. కళాకారుల, క్రీడాకారులకి అనుకూలవంతమైన ప్రదర్శన, మంచి అవార్డు, రివార్డు అందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కూడా లాభాలు ఉన్నాయి. విలువైనటువంటి ధనవృద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. రైతన్నలకి శుభయోగం. పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. వివాహాదరిచే తాంబూలాదుల శుభయోగం. తప్పకుండా వివాహ సంబంధ అనుకూలతలు, భార్యాభర్తల మైత్రి, ప్రేయసి ప్రియుల మధ్య సఖ్యత పొందుకునే అవకాశం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానంతో అభివృద్ధి పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి టార్గెట్ రీచ్ అవ్వగలిగే అవకాశం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మనీ వ్యాపారంలో శుభయోగం. తప్పకుండా మీరు అనుకున్నటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే శుభయోగాలు ఉన్నాయి. ధనయోగం ఉంటుంది.
ఆర్థిక విషయాల వెసులుబాటు, రుణ విమోచనం, రోగనాశనాన్ని పొందుకునే అదృష్టయోగం, మంచి ఉన్నత ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా సుస్థిర స్థానం, గ్రీన్ కార్డ్, పిఆర్ పొందుకునే అవకాశాలు, అలాగే వస్తువాహన శుభయోగాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు పొందుకునే శుభయోగాలు. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి వైవాహిక జీవన ఆనందం, వస్తువాహన సౌలభ్యం, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, విద్యా పరిపూర్ణత, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో విజయం, కోర్టు వివాదాల సమస్యపై అవకాశం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, తల్లిదండ్రులతో సఖ్యత, విలువైనటువంటి భూమి కానీ స్థలము కానీ ఇల్లు కానీ సువర్ణ వజ్రాభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారుల శుభయోగాలు, సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో శుభయోగాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలోనూ మినపగుళ్ళు, చింతపండు, బెల్లం వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలత, ఆర్థిక లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, అభివృద్ధి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు పొందుకోవడం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు కానీ అకాడమిక్ పరీక్షలు కానీ సంపూర్ణ విజయం సాధించగలిగే అవకాశం విద్యార్థిని విద్యార్థులకి బలంగా కనబడుతోంది. విలువైన వస్తు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, ఆగిపోయిన పనులు పునర్వైభవాన్ని సంతరించుకోవడం, రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశాలు కూడా బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు ఏడు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మంచి వ్యక్తులతో పరిచయం, సాహసవంత నిర్ణయాలు తీసుకోవడం, కళాకారుల క్రీడగా అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ధనయోగము, ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, గృహయోగము. ముఖ్యంగా రైతులకి ఈరోజు పంట లాభం బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి పంటలో అంటే పత్తి కానీ, మినపగుళ్ళు కానీ, మిరప లాంటి పంటల్లో మంచి లాభాలు పొందుకునే అవకాశం. గత రెండు వారాలుగా లేదా రెండు నెలలుగా మీరు ఆపుకొని మీరు మిర్చి పంటని అమ్ముకోవచ్చును, మంచి లాభాలు ఉన్నాయి. ఈ రోజున మీకు మంచి లాభం, పంటకి మంచి దిగుబడి లేదా మంచి ధర పలికే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు అటువంటి లాభాన్ని పొందుకోవచ్చును. రైతులకి చాలా మంచి శుభయోగాలు. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి లాభం. అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి మంచి లాభాలు, వ్యాపారాన్ని విస్తరించే అవకాశం. అలాగే కుటుంబ సభ్యులతో విహారయాత్రలు, వినోదయాత్రలు, విదేశీయాన యాత్ర కూడా బలం కనబడుతుంది. తీర్థయాత్ర కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, చిట్ ఫండ్ ఫైనాన్స్, విద్యాలయ, వ్యాయామ, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండిక ఆదరణ, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు అదృష్ట యోగం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆరోగ్య లాభం, మంచి అనుకూలంగా శుభయోగం. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలిగే అవకాశాలు బలంగా ఉంటాయి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారికి ప్రమాదము, అనవసర వివాదము, అనారోగ్య సూచన. ముఖ్యంగా మహిళామణులు కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయండి. తొందరపాటుతనం, అనవసర వ్యవహారాలు ఇబ్బందులు కలిగించే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ నష్టాలు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్ళకూడదు. విదేశాల ఈవెంట్స్ కోసం మీరు చేసే ప్రయత్నాలు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా స్వదేశంలో విద్యా పర్వాలేదు, కానీ విదేశాల్లో విద్యా సంబంధ విషయంలో అత్యంత జాగ్రత్తలు తీసుకుని పెంచండి. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశాలు. అలాగే ప్రభుత్వ ఉద్యోగాన్ని లంచమిచ్చి కొనుక్కోవచ్చును. ఎవడో ఒకడు అడిగాడు పది లక్షలు, వాడికి డబ్బులు ఇస్తే నాకు ఉద్యోగం వస్తుంది అన్నటువంటి ప్రయత్నంలో మీరు నిష్ఫలము. అటువంటి డబ్బులు పెట్టి ఉద్యోగాన్ని కొనుక్కునేటువంటి స్థితి మీకు ఈ రోజున ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే రేపు భవిష్యత్తులో మీరు లంచం ఇచ్చి మీరు కొనుక్కున్నారు కాబట్టి లంచం పుచ్చుకునేటువంటి మార్గం మీకు ఏర్పడుతుంది భవిష్యత్తులో. అలా అయినా సరే ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడే అవకాశం. కళాకారులు, క్రీడాకారులు కూడా తోటి కళాకారులు మోసం చేయడం, తోటి కళాకారుల వల్ల మోసపోవడం రెండు జరుగుతున్నాయి. జుగుప్సాకరమైన ఫోటోలు, వీడియోలు మీకు మానాపమానాన్ని కలిగిస్తాయి. నా ఫ్రెండ్ వాళ్ళ అన్నయ్య అని చెప్పేసి చాలాసార్లు చెప్తుంటాను, ఇప్పుడు కూడా చెప్తున్నా నేను. అటువంటి వాళ్ళతో మీకు దౌర్భాగ్య స్థితి ఏర్పడే అవకాశం. పనికి మాలిన వావి వరుస లేనటువంటి వ్యక్తుల వల్ల ప్రమాదాన్ని పొందుకునే అవకాశం. ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా బెంచ్ మీదకి మారబోతోంది. విదేశాలకి వెళ్ళగలిగేటువంటి అవకాశం లేదు. ఇవాళ ప్రయాణం చేయకూడదు. అయ్యో మేము ఆల్రెడీ టికెట్ బుక్ చేసుకున్నామండి, మాకు ప్రయాణం ఉంది, రేపు ఫ్లైట్ ఉంది, మరి ఎట్లా అనుకుంటే జన్మజాతకం తప్పకుండా చూపించండి. హనుమాన్ చాలీసా పారాయణ చేయండి. నూట ఇరవై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, దానివల్ల ప్రయోజనం ఉంటుంది. అలాగే కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో నష్టాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల నష్టం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. పనికి మాలినటువంటి ప్రసంగం వినడం, నకిలీ జ్యోతిష్కుల బెడద, నకిలీ వైద్యుల బెడద ఎక్కువ ఉండబోతోంది. న్యాయవాదులకి, వైద్య బృందాల వారికి కూడా ఇబ్బందికరమైన. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి కష్టకాలంగా చెప్పబడుతోంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. శస్త్రచికిత్సకి కొద్దిగా మీ అనారోగ్యం శస్త్రచికిత్స వైపు వెళ్ళే అవకాశం ఉంది. యోగాసనాలు, అలాగే సూర్య నమస్కారాలు మీకు కొంత అనుకూలతను కలిగిస్తాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు, తిరిగి సాయంకాలం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు శుభ సమయంగా చెప్పబడుతుంది. భగవద్గీత పారాయణం, అలాగే నల్ల నువ్వులతో ఈశ్వరుడికి అర్చన చేయడం శుభాన్ని కలిగిస్తుంది. తప్పకున్నటువంటి ప్రయత్నాన్ని చేయండి. వీరికి ఈ సమయంలో నాలుగు అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. అలాగే తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. లాభం, ఐశ్వర్యం, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, ప్రభుత్వ ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, పోటీ పరీక్షల్లో కానీ అకాడమిక్ పరీక్షల్లో కానీ మంచి విజయం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో మంచి స్కోర్ రాబట్టుకుంటారు. శాటు, జీమ్యాట్ లాంటి పరీక్షలు కూడా అభివృద్ధి బాగా కనబడుతుంది. విద్యా పరిపూర్ణత బ్రహ్మాండంగా, సోదర సఖ్యత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, మాతాపితృల సౌఖ్యాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వీసా సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లువారి లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో లాభాలు. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి ఆదరణ. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం బ్రహ్మాండం ఉంది. ప్రాంగణ నియామకాల్లో కూడా ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు కూడా బలంగా కనపడుతోంది. ఆస్తి పంపకాలు అనుకూలవంతమైన శుభస్థితి. సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, స్వర్ణ విద్యాలయ వ్యాయామ చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకు లాభం, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, ప్రయాణ సాఫల్యత, తీర్థయాత్ర సేవన, శుభమైనటువంటి బహుమానాలు అందుకునే అదృష్టయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి, వ్యాపార, విద్య, ఉద్యోగ లాభాలు పొందుకోవచ్చు. గొప్ప వ్యక్తులతో, మంచి వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవచ్చు. సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు. దర్శక నిర్మాతలకి, ఎగ్జిబిటర్లకి, డిస్ట్రిబ్యూటర్లకి, నృత్య సంగీత దర్శకులు కూడా లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూల శుభస్థితి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభం. రైతన్నలకి పంట లాభం. మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో మంచి లాభాలు ఉన్నాయి. కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. నూతన వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభం. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తిదారులకి లాభం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి.
అభివృద్ధి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో అనుకూలత. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి విదేశాలకి ప్రయాణం ఖచ్చితంగా ఉండబోతోంది. విదేశాల్లో ఉన్న వారికి స్థిరమైనటువంటి వీసాలు పొందుకునే అవకాశం. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, జ్యోతిష్య పండితులకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. రోగనాశనం, రుణ విమోచనం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, ఆరోగ్యం, ఆనందం, వివాహ జీవనం, సత్సంతాన ప్రాప్తి, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి జీవనం అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి భాగ్యము, అనుబంధాలలో అనుకూలత, కుటుంబ సఖ్యత, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదర మైత్రి, మిత్రుల సహకారం వల్ల ఉద్యోగ లాభం, విద్యార్థి విద్యార్థి విద్యాభివృద్ధి, విదేశాల్లో ఉన్నతమైన విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం బ్రహ్మాండంగా స్థిరత్వాన్ని పొందుకోవడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లి వారికి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగం, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి అనుకూలవంతమైన శుభస్థితి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి చాలా మంచి గౌరవ మర్యాద ఆనంద యోగాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మనీ వ్యాపారంలో కూడా లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఇదంతా మీకు చాలా ఆనందకరమైనటువంటి శుభకర సంతాన సౌభాగ్య వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో, విద్యలో, వ్యాపారంలో రాణి పొందుకోవడే అవకాశాలు. అలాగే భాగస్వామ్య వ్యాపారంతో మీ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం కనపడుతోంది. ఆగిపోయిన పనులు మళ్ళీ పునర్వైభవాన్ని సంపాదించుకునే అవకాశాలు బలం కనపడుతోంది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టం చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అవమానం, అనాలోచన నిర్ణయాలు తీసుకోవడం, లేనిపోని ఇబ్బందులు, చికాకులు, కోపము, అసహనము, మద్యపాన సేవనం, తొందరపాటుతనము, స్వయం కృతాపరాధాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం, నోరు జాగ్రత్తగా లేకపోతే ప్రమాదాలు పొందుకోవడం, విద్యా నష్టాన్ని, ఉద్యోగ నష్టాన్ని, లంచగొండలుగా పట్టుబడే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు. రొయ్యలు, చేపలు చెల్లె వారికి ఇబ్బంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ కూడా నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. అనుకోని ఆకస్మికమైనటువంటి దుస్సంఘటనలు, చికాకులు, కోపము, అసహనం. ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులకి తీవ్ర ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఇతరుల ప్రలోభాలకు లోనై ఉద్యోగాన్ని పోగొట్టుకునే అవకాశం. కన్సల్టెన్సీ మీద ఆధారపడకూడదు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పుడు సమాచారం వచ్చే అవకాశం. అలాగే రాజకీయ రంగంలో ఇబ్బందులు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల క్రీడాకారులకి తీవ్రమైనటువంటి నష్టాలు పొందుకునే అవకాశం కనబడుతుంది. జాగ్రత్త. ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ నష్టాలు, మత్స్యకారులు సముద్రంలో వెళ్ళకూడదు, రొయ్యలు చేపల వారికి ఇబ్బంది, వైద్యులకు వైద్య బృందాల వారికి, న్యాయవాదుల కష్టకాలం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం ఇబ్బందులు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి నష్టాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం, అనుకోని ఆకస్మిక ఇబ్బందులు, మిత్రుల వల్ల మోసపోయే అవకాశం, సోదరుల మధ్య విభేదాలు, ఆస్తి పంపకాల అసమానతలు, విద్యా నష్టం, వ్యవహార భంగం, అనేక రకాల చికాకులు, ఇలా ఇబ్బందికర వాతావరణం ఎక్కువ కనబడుతోంది. ప్రతి విషయంలో కూడా తొందరపాటుతనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. వివాదాలు చుట్టుముట్టే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి నష్టము, కష్టకాలం. ఈరోజంతా మీకు చాలా వ్యతిరేక ఫలితాలు. తప్పనిసరిగా మీరు ఈశ్వర అభిషేకం చేసుకోవడం మంచిది. భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్దెనిమిది అధ్యాయాలు చదవండి, మంచి ప్రయోజనాన్ని పొందుకుంటారు. ఎవరికైనా సరే పాలు, పెరుగు దానంగా ఇవ్వడం, లేదా ఎవరికైనా సరే దుప్పటి దానంగా ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుకోవచ్చు. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలవంతమైన శుభజీవనం, ధనయోగము, వస్తులాభము, వాహనయోగము, తీర్థయాత్ర సేవన, విదేశీ ప్రయాణం, విద్యా పరిపూర్ణత, ఉద్యోగ లాభం, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశాలు, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, కుటుంబ సౌఖ్యము, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం. వివాదాలను తుడిచిపెట్టిపోతాయి. కోర్టు తీర్పులు మీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన స్థితి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావుతో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, రైతులకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ధనధాన్య వృద్ధి, వ్యవహార లాభం, శత్రునాశనం, మిత్రలాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకి లాభాలు పొందుకోవచ్చును. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి ఆర్థిక అభివృద్ధి, మీ యొక్క టార్గెట్ రీచ్ అవ్వగలిగేటువంటి అవకాశం, పెద్దల యొక్క అనుమతితో వ్యాపార లాభాన్ని భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలతను పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే శుభయోగం ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. బంధుమిత్రులతో అనుకూలవంతమైన శుభయోగం. తప్పకుండా ఇంట్లో వివాహ వేడుకలు, సంతాన వేడుకలు, షష్ఠి పూర్తి లాంటి మహోత్సవాలు జరిగేటువంటి శుభతరుణం. వైవాహిక జీవన ఆనందం, రుణపీడ పరిహారం, రాజకీయ రంగంలో ముఖ్యంగా మంచి పదవి లభించడం, సినిమా రంగంలో అభివృద్ధి, దర్శక నిర్మాతలకి నటీనటులకి గొప్ప అవకాశం, వ్యవహార విజయం, భాగస్వామ్య వ్యాపారంతో అనుకూలత, నూతన స్థిరాస్తుల్ని కొనుగోలు చేసే అవకాశం, వ్యవసాయదారులకి పంట లాభం, మళ్ళీ వ్యవసాయదారులు ఇంకొక నాలుగైదు ఎకరాలు పొలము కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. తీర్థయాత్ర సేవన, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ శుభవార్త వినవచ్చు, share market speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, నర్సరీ తోటలు, పూజా ఆధార వ్యాపారంలో, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చును. మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర వ్యాపారం లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత. అలాగే వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. స్వర్ణ వజ్రాభరణాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపార లాభాలు, విద్యాలయ, స్వర్ణకార వ్యాయామ వ్యాపారంలో లాభాలు పొందుకునే శుభయోగాలు ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు ఒకటి అంకెలను అదృష్టం కలిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.